అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి మన చుట్టుపక్కల ఉంది అంటే పాజిటివ్నెస్ వెల్లువెత్తిపోతుంది. అలాగే తనని చూస్తే అమ్మవారిని చూసినట్టుగానే అనిపిస్తుంది. ఆ అమ్మ ఎవరో కాదు, venu syama అమ్మగారు ఇప్పుడు నాతో పాటుగా ఉన్నారు. అమ్మ నమస్కారం అమ్మ. మీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి అంటే అన్నింటి గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి మీరు. అసలు నేను ఏం అడగాలి ఏంటి అనేది కూడా నేను ఆలోచించి మరీ ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. అమ్మ మీరు అనగానే ముందుగా మాకు కామాఖ్య అమ్మవారే గుర్తొస్తారు. రీసెంట్గా అంబుబాచి కూడా కంప్లీట్ అయిపోయింది. సో చాలామందికి అంబుబాచి గురించి క్లారిటీగా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కామాఖ్య అమ్మవారు అంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మీ నోటి నుంచి వచ్చే సమాధానం ఏంటమ్మా?
ఏంటి అంటే సృష్టి అన్నది అక్కడే మొదలవుతుంది. కాబట్టి దాని గురించి ఏం మాట్లాడినా మనం పుట్టనట్టే లెక్క. ఎందుకు అనంటే మన పుట్టుక మొదలయ్యే ప్రదేశం గురించి మనం మాట్లాడడానికి అంటే నెగిటివ్గా మాట్లాడుతున్నాము అంటే మనకి లేని బుద్ధిని ఇంకా చెప్పడానికి ఏమీ లేదు. కాకపోతే బుద్ధి కర్మానుసారిణి. మన కర్మని బట్టే మన బుద్ధి కూడా వికసిస్తుంది. అప్పుడే మన నోట్లోంచి అక్కర్లేని మాటలన్నీ వస్తాయి. కాకపోతే మన సృష్టి కేంద్రమైన ఆ యొక్క కామాఖ్య చాలా గొప్పది. ఇంకా దాని విశిష్టతను చెప్పాలి అంటే ఇంకంతకంటే గొప్పది ఏదీ లేదు. ఎందుకు అంటే మనం వచ్చేది అక్కడి నుంచే, చివరికి వెళ్ళేది కూడా అక్కడికే.
ఓకే.
అంటే సృష్టి మొదలు చివర కూడా అక్కడే ఉంది కాబట్టి ఇంకా అంతకంటే గొప్పది ఏముంది?
అవును. కానీ చాలామంది అంటే సాంప్రదాయాన్ని గౌరవించిన వ్యక్తులు అనుకోవచ్చు. కొంతమంది ఏంటి దాన్ని కూడా పూజిస్తారా, ఇలాంటి దౌర్భాగ్యాన్ని మనం ఫీల్ అవుతున్నాము అని కొన్ని కొన్ని కామెంట్స్ చూసానమ్మా నేను. సో
అది ఎందుకు తప్పు అంటే వాళ్ళకి పూర్తిగా అవగాహన లేనప్పుడే మాట్లాడగలుగుతారు. ఎందుకు మనం చాలా ఇంతకు ముందుకు వీడియోలో కూడా మూలాధార స్వాధిష్టాన చక్రాల గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఆ మూలాధార స్వాధిష్టాన చక్రంలో మూలాధారంలో మనకి డౌట్స్ ఉంటాయని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ అక్కడ ఉన్న తన్మాత్ర పేరు గంధ తన్మాత్ర, అక్కడున్న వాక్కు పేరు అంటే ఇప్పుడు మనం ఈ మాట సరిగ్గా రావాలి అంటే ఫస్ట్ మాట అక్కడే క్రియేట్ అవుతుంది. దాని పేరు ఏంటి అంటే పరావాక్కు అని పిలుస్తారు. అందుకే ఏమంటున్నారు, పరా ప్రత్యస్థితి రూప అని లలితా సహస్రంలో చెప్పారు. పరా ప్రత్యస్థితి రూప అంటే ఏంటంటే మన స్థితిని ఏం చెప్తోంది, మన పరావాక్కే చెప్తోంది. ఎందువల్ల అంటే అక్కడ ఉన్నవన్నీ అనుమానాలు. ఆ అనుమానం పోతేనే మనకు క్లారిటీ వస్తుంది కదా. అందుకే నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని అని అమ్మవారిని అంటున్నారు. మనలో ఉన్న సంశయాలు ఎప్పుడైతే పోతాయో నిర్భవ అంటే మనలో ఉన్న ఎమోషన్ అన్నది తగ్గుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎక్కువ తక్కువ మాట్లాడడానికి కారణం ఏంటి, మన ఎమోషన్సే.
అవును.
అంటే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలే.
మదమాత్సర్య.
అవన్నీ మన అనుకూలంగా మన అనుగుణంగా ఉండాలి అంటే మొదటగా జ్ఞానేంద్రియాలు సరిగ్గా పనిచేయాలి. జ్ఞానేంద్రియాలు ఎప్పుడైతే సరిగ్గా పనిచేస్తాయో, అంటే దీన్నే వాగ్భవ కూటం అంటారు. ఈ వాగ్భవ కూటంలో ఉన్న జ్ఞానేంద్రియాలు సమంగా పనిచేస్తే దాన్ని బ్యాలెన్స్ చేసేది ఏంటి అంటే కామరాజకూటం, హృదయం.
మనసు.
ఎప్పుడైతే అది బ్యాలెన్స్ చేసిందో ఆ శక్తి కూటం నుంచి శక్తి అన్నది పుష్కలంగా వస్తుంది. ఈ శక్తిహీనత జరిగినప్పుడు మాత్రమే మనం ఏమిటి అంటే దాన్ని పూజించడం అలవాటు చేసుకోండి.
అలవాటు చేసుకుంటాం.
ఎందుకంటే శక్తిహీనత ఉన్న వాళ్ళు మాత్రమే దాని గురించి తప్పుగా మాట్లాడతారు. అదే దాని విలువ తెలుసున్న వాళ్ళు ఎప్పుడూ ఎందుకు తప్పుగా మాట్లాడలేరు అని అంటే, జీవితంలో క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్లో ఉండడం మంచి స్థితా?
కాదు.
కాదు. అంటే క్లారిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మవారి నుంచి.
అమ్మవారి నుంచే, అంటే మూలాధార చక్రం నుంచే వస్తుంది. ఇంకా రెండోది స్వాధిష్టాన చక్రం. ఎమోషన్స్తో ఉండడం రైటా?
కాదు.
ఎందుకు అంటే మీరు ఏ పని చేయాలన్నా ఎమోషన్ పనికిరాదు.
ముందుకు పోనీయవు. అవును.
ఎందుకు? ఓర్పు, సహనం ఇవన్నీ చాలా అవసరం. మనం ఎంత ఎమోషనల్గా ఉంటామో అంత పనులన్నీ పాడు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
పనులే కాదు, రిలేషన్స్ని పాడు చేసుకుంటాం, చుట్టూ ఉన్న పరిస్థితుల్ని.
అవును.
అందులో ఎమోషన్స్ ఉన్న వాళ్ళు ఏమిటి అంటే అంత ఆనందంగా అందరూ మాట్లాడుకుంటే వెళ్ళి వీళ్ళు ఏదో ఒకటి చేసి మొత్తం అక్కడ ఉన్న పరిస్థితిని కాస్త తారుమారు చేసి పాడేస్తారు.
స్పాయిల్ చేసేస్తారు. అవును.
అంటే ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా అవసరం కదా. అది ఎక్కడుంది అంటే స్వాధిష్టాన చక్రంలో ఉంది. అప్పుడు మరి ఆ రెండు చక్రాలు అవసరమా కాదా? పైగా శరీరానికి శక్తి అన్నది అక్కడి నుంచే వస్తుంది.
అవసరం.
అందుకే శక్తి కూటైక తాపన్న కట్టెదో భాగదారిని. ఆ కటి ప్రదేశం నుంచే శక్తి అన్నది మొత్తం శరీరానికి అంతటికీ వస్తుంది. అప్పుడు అక్కడ కనుక శక్తి సరిగ్గా లేకపోతేనే అది తప్పుగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే మరుగుతున్న నీళ్లల్లో మొహం చూసుకుంటే మొహం కనిపించట్లే. అలాగే ఎమోషన్స్ ఉన్నవాడికి నిజం ఎప్పుడూ కనిపించదు. వాడు అబద్ధాన్ని ఎలా ఫీల్ అవుతూ ఉంటాడు?
<chuckles> అదే నిజమేమో అని అనుకుంటారు.
అదే నిజమేమో అనుకుని ఆ నిజాన్ని అందరికీ చెప్పాలని ట్రై చేస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి నిజం అన్నది ఒకటి ఉంది.
అవును. అదేదో రోజు
అప్పుడు మనలో ఉన్న మరుగుతున్న నీళ్ళనే ఆపేయాలి.
అవును. బయట పడిపోతుంది ఆ నిజం అనేది ఎప్పుడో ఒకసారి.
ఆ నిజం. ఎందుకు అంటే ఎప్పుడైనా మీరు చూడండి, కొంచెం ఓర్పు ఎందుకు అవసరం అనంటే మనం చూస్తున్న బోల్డన్ని కథల్లో ఒక కథ చెప్తా. అదేమిటి అంటే మహాభారతం అందరికీ ఇష్టమైన కథే కదా. ఐదుగురే పాండవులు, కానీ కౌరవులు ఎంతమంది ఉన్నారు?
అవును. 1000 మంది.
100 మంది ఉన్నారు.
హ్మ్.
అంటే 100 మంది కౌరవులు, ఐదుగురు పాండవులు. ఫస్ట్ పాచికలాటలో ఏమైంది అంటే ఓడిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ద్రౌపదిని వస్త్రాపహరణం చేశారు. అలా వాళ్ళు పుట్టినప్పటి నుంచి రోజు దుర్యోధనుడు ఏదో ఒక కష్టం పెడుతూనే వాళ్ళని తీసుకెళ్ళాడు.
అవును.
కానీ కష్టపడుతున్నాము, దేవుడు లేడా, లేకపోతే ఇది అబద్ధము అని చెప్పి వాళ్ళు కూడా మనలాగే ఎమోషన్ అయిపోయి ఉండుంటే ఫైనల్గా కురుక్షేత్రంలో గెలిచి ఉండేవారా?
కాదు.
100 మందిని ఐదుగురు ఓడించేవారా?
లేదు.
అంటే ఒక్కొక్కళ్ళు 20 మందిని ఓడించినట్టే కదా లెక్క. మిగతా సైన్యం అంతా వదిలేస్తే వాళ్ళందా వీళ్ళు 5 అక్కడ వరకు చూసినప్పుడు.
అవును. ఒకానొక చోట్లో అర్జున వీళ్ళందరూ నా వాళ్ళే, నేను చంపడం ఏంటి అంటే కృష్ణుడే అంటే కురుక్షేత్రం మనం గెలవాలి, యుద్ధం జరగాలి, రాజ్యం బావుండాలి అంటే అని చెప్పి ముందుకు తీసుకెళ్ళడం వల్ల.
అందుకే ఆయన రథసారథి ఎందుకయ్యాడు అంటే, రథం అంటే ఇక్కడ మనోరథం.
అవును.
ఎప్పుడైనా సరే ఇన్ని రోజులు కష్టాలు పడినప్పుడు ఆయన ఇంబ్యాలెన్స్ అవ్వలేదు అర్జునుడు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ దేనికి ఇంబ్యాలెన్స్ అయ్యాడు అంటే కనిపిస్తున్నది నా కజిన్స్, నా తాత ఇలా అన్నప్పుడు.
మన వాళ్ళు. అవును.
కానీ ధర్మం అన్నది ఒకటి, నిజం ఒకటి ఉంది, అబద్ధం ఒకటి ఉంది.
హ్మ్.
ఆ అబద్ధం నుంచి నిజం అంటే ఈ మనోరథాన్ని ఎవరు నడిపారు అంటే కృష్ణుడు నడిపి ఈయనలో ఏదైతే అంటే, అందుకే దైవ సాధన, దాన్ని పూజించాలా అన్నదానికి అదే అర్థం.
హ్మ్.
దేవుడు ఎప్పుడైతే మనతో ఉన్నాడో ఆ స్ట్రెంగ్త్ అన్నది మనకు వస్తుంది, మనతో పాటే.
ఉంటుంది మనతో పాటే.
అంటే మనం ఇంబ్యాలెన్స్ అయినా బ్యాలెన్స్ అవుతూ ఉంటాం అనమాట.
హ్మ్.
అందుకని ఖచ్చితంగా పూజించాలి. ఇంకా కామాఖ్యాన్ని పూజించాలి అనడానికి ఇంకా ఆధారం ఏమీ లేదు. ఎందుకంటే కృష్ణుడు అక్కడ లేకపోయి ఉంటే అర్జునుడు యుద్ధం చేయడు కదా.
అవును.
ప్రశ్నకి సమాధానం అదే. అదేవిధంగా మనలో శక్తి ఉండాలి అంటే అక్కడ కామాఖ్యాదేవిని పూజిస్తేనే ఆ శక్తి కూటంలోకి శక్తి చేరుతుంది. అప్పుడు మనం స్ట్రాంగ్గా అవుతాం. అప్పుడు ఇంబ్యాలెన్స్ అవ్వడానికి అసలు అవకాశం ఉండదు.
తావే లేదు. అమ్మ అంబుబాచి గురించి ఒకసారి.
అంబుబాచి అంటే సూర్యమానం ప్రకారం జరిగే పండగ అది. అదేమిటి అని అంటే అమ్మవారు 3 రోజుల కాలం పాటు ప్రతి స్త్రీకి ఏ విధంగా అయితే ఋతుస్రావం జరుగుతుందో అదేవిధంగా అమ్మకు కూడా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అది 22వ తారీఖు నుంచి 25 వరకు అవుతుంది. 26 అమ్మవారి గుడిని ఓపెన్ చేస్తారు. యోగులు, మునులు, సాధకులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చక్కగా జపాలు వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు చేసుకోగలిగిన సాధనని అక్కడ చేసుకోవడం ద్వారా ఆ అమ్మవారి కృపకి పాత్రలు అవుతారు. ఎందుకంటే ఆ 3 రోజులు ఆవిడ హాయిగా రెస్ట్గా కూర్చుని ఉంటుంది.
హ్మ్.
పిలిచిన పిల్లలందరికీ హాయిగా పలుకుతుంది.
సూపర్.
మిగతా అన్ని రోజులు ఏంటంటే బోల్డ్ మంది ఆవిడకి భక్తులు అలా వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. ఇప్పుడు బోల్డ్ జనం వచ్చారనుకో మనం బిజీ అయిపోతాం కదా.
అవును.
ఆ బిజీనెస్ నుంచి అమ్మ 3 డేస్ హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. కాబట్టి అప్పుడు సాధన చేయడం ద్వారా ఏంటి అంటే ఎవరు ఆర్తిగా పిలిస్తే వాళ్ళకి దగ్గరగా అమ్మ చేరుతుంది.
సూపర్. అమ్మ అంబుబాచి ముందు అమ్మవారి యోని భాగం మీద తెల్లని వస్త్రాలు కప్పుతారు అని చెప్పి విన్నాను. అంటే ఎందుకు ఈ విధంగా చేస్తారు? దాని తర్వాత వాళ్ళు తీసుకుంటారా? వాళ్ళకి ఎవరికి అప్పచెప్తారు ఇవన్నీ అని?
అంటే దానిపైన వస్త్రాలు కప్పడం ఎందుకు అనంటే అక్కడ ఋతుస్రావం అయినప్పుడు ఆ ఏదైతే ఆ రక్తవర్ణం వస్తుందో దాన్ని ఆ యొక్క క్లాత్ పీల్చుకోవడం ద్వారా ఆ క్లాత్ని ఏంటి అంటే చాలా పరమ పవిత్రమైనది కింద అందరికీ ఎంత వాళ్ళు ఆ క్లాత్ ఎంత పంచగలిగితే అంత అందరికీ పంచుతారు.
వాళ్ళు తీసుకోవడం కాదు, అసలు అందరికీ పంచుతారు. అది చాలా విశిష్టమైనది. దాన్ని తీసుకొచ్చి పూజా మందిరంలో కొంతమంది పెట్టుకుంటారు, బీరువాల్లో పెట్టుకుంటారు, లేదా నాతోనే ఉండాలి అనుకున్న వాళ్ళు తాయెత్తుల్లో వేసుకుని వాళ్ళ మెడల్లో వేసుకోవడం కానీ పర్సుల్లో పెట్టుకోవడం కానీ ఈ విధంగా జరుగుతుంది. ఎందుకంటే అది చాలా పరమ పవిత్రమైన క్లాత్.